హాయ్ అండి. వంకాయ మసాలా ఈజీగా ఒక 15 మినిట్స్లో అయిపోతుందండి. పెద్ద శ్రమ పడాల్సిన అవసరమే లేదు దీనికోసం అనేసి. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా అయిపోతుంది. వంకాయలు మొత్తం మనం కడుక్కొని ఉప్పు వేసుకొని మంచిగా కడుక్కున్నాక మళ్ళీ ఇందులో కోసేటప్పుడు కూడా ఉప్పు వేసుకొని కట్ చేసుకోవాలి. వీటికి నువ్వులు, కొబ్బరి, పల్లీలు, ధనియాలు, కొబ్బరి, చెక్క, ఇంత చెక్క, ఇలాచి, లవంగం వేసుకోవచ్చు. అంటే టేస్ట్ కోసం అనేసి అది వేసినా నడుస్తుంది, లేకపోతే లేదు. ఉల్లిగడ్డలు ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో పెట్టండి, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. 2 విజిల్స్కే అసలు సూపర్ అయిపోతుంది. ఎంత టైం పట్టదు. ఆయిల్ మనకు తగినంత వేసుకోవాలండి. ఎంత అవసరం ఉంటే అంత. మనం ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. తగినంత వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం అది కాగాక మనం ఉల్లిగడ్డలు వేయాలి ఇందులో. ఏం లేదు, చాలా ఈజీ అయిపోతుంది. అబ్బా, ఏవి మసాలా కూరలు అంటే ఇంత ఈజీనే అనిపిస్తుంది. కుక్కర్ పెట్టుకోండి చాలు. అసలు కుక్కర్లో ఇలా ఉల్లిగడ్డలు వేసుకున్నాక కొంచెం అవి ఎర్రగా అయిపోయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలండి. ఏం లేదు, ఎంత ఈజీగా అయిపోతుంది అంటే అంత ఈజీగా అయిపోతుంది. ఎన్ని కూరలైనా చేయొచ్చు అనిపిస్తుంది. ఇట్లాంటివి మనము మసాలా కూరలు అంటే పెద్ద టైం పడుతుంది అన్నట్టుగా ఏం అనిపించదండి. ఇలా కొంచెం ఎర్రగా అయిపోయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి ఇందులో. చూడండి, ఇది కుక్కర్ అంటే మామూలుగా అల్యూమినియం కుక్కర్ కాదు, స్టీల్ కుక్కర్ అయితే మనకి ఏ ప్రాబ్లం, పులుపు గిలుపు ఏది ఉన్నా ఏం ప్రాబ్లం ఉండదు. అల్యూమినియం కుక్కర్ అయితేనేమో పులుపు ఇట్లా వేస్తే అది ఇట్లా దాంట్లోకి వస్తుంది అన్నట్టు అనిపిస్తుంది. ఇలాంటి కుక్కర్లు అయితే ఏ ప్రాబ్లం ఉండదండి. ఇదే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేగాక కొంచెం పసుపు వేసుకోవాలి, మనకు తగినంత పసుపు వేసుకోవాలి. ఇది పసుపు వేసినాక కొంచెం కొంచెం ఇది కాగానే పసుపు వేసి కలుపుకున్నాక కలుపుకోవాలి. ఇలా ఎంత ఈజీ అంటే అంత ఈజీ. ఖాళీ అంతేనండి. వంకాయలు వేసేసుకోవాలి ఆయిల్లోనే. ఎంత తొందరగా అయిపోతుంది అంటే అంత తొందరగా అయిపోతుంది. మంచిగా కలుపుకొని ఆయిల్లోనే మగ్గుతాయి కొంచెం సేపు. మనము ఇందులోనే ఉప్పు కారం వేసేసుకోవాలి, ఎందుకంటే వంకాయలకు పట్టాలి కదా అన్నట్టుగా ఉప్పు కారం వేసేసుకోవాలి ఇందులో. వంకాయలు ఇందులో ఆయిల్ వేసినాక కారం తగినంత, మనకి ఎంత అవసరం ఉందో అంత కారం వేసుకోవాలి. తగినంత వేసుకోవాలి. అంటే కారం మసాలాలు ఉన్నాయి కదా, అంటే మసాలాలు అంటే పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆ కారము, ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువైతే తీయలేము, తక్కువ అయితే <laughs> వేసుకోవచ్చు. కానీ ఇలా కొంచెం ఇవన్నీ కలుపుకొని మంచిగా ఉప్పు కారము సరిపడంత వేసుకున్నాక కలుపుకొని కొద్దిగా సేపు మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి కొంచెం మగ్గినట్టు అవుతాయి. అంటే ఎక్కువసేపు కూడా పెట్టుకోవద్దు, మాడిపోతాయి. మాడిపోకుండా చూసుకోవాలండి. ఏదైనా కర్రీ అయినా పర్లేదు కానీ మాడకుండా చూసుకోవాలి. కొద్దిగా మూత పెట్టామనుకోండి, ఒక్క కొద్దిగా ఒక 5 నిమిషాలు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకోవాలి, చాలా ఈజీ అయిపోతుంది. చింతపండు కూడా అందులో మిక్సీలో వేసేయచ్చండి. నానబెట్టుకున్నాం కదా చింతపండు, మిక్సీకి ఇవన్నీ వేసినాక చింతపండు వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుతుందేమో చూసుకుంటూ ఉండాలండి. ఇది చూడండి, ఇది ఇట్లనే చూస్తుండాలి. ఇది మిక్సీ పట్టినాక ఇవి ఇందులో వేసేసుకోవాలి. ఈ కాలి కొంచెం ఫ్లేవర్ కోసం అనేసి ఆయిల్లో వేసినా పర్లేదండి, నేను ఆయిల్లో వేయలేదు, మర్చిపోయాను, అందుకోసమని ఇందులో వేసేస్తున్నాను. ఇక ఇగో ఇది పేస్ట్ అయితే పట్టి ఇందులో వేసేసుకోవాలి. ఒక్క 2 విజిల్లకి అయిపోతుందండి కర్రీ అయితే. చూడండి, మంచిగా చాలా టేస్టీ టేస్టీ కర్రీ. వంకాయలు కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి. కుక్కర్ అయితే తొందరగా అవి మెత్తపడతాయి ఇవి వంకాయలు. మామూలుగా అయితే చాలాసేపు ఉడకాల్సి వస్తుంది. కొంచెం ఇది కాగానే మూత తీసాక చూడండి ఎంత బాగా అయింది. లాస్ట్కు ఆల్రెడీ ధనియాల పొడి మనం వేసాం కదా, ధనియాలు వేపుకొని ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకొని కొద్దిగా సేపు మూత పెట్టేసుకోవాలి. అది ఎంత ఈజీగా అయిపోతుంది, ఎంత టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగా అవుతుందండి. మనం ఎంత కష్టమే లేదు, ఊరికే కలుపుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. చూడండి అయిపోయింది కర్రీ. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేశారనుకోండి ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుంది. Thank you. Tasty tasty వంకాయ మసాలా కర్రీ చూడండి ఇలా.